MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. తుంగతుర్తి నియోజకవర్గం పరిధిలోని 6 మండలాల బ్యాంక్ మేనేజర్లు, ఫీల్డ్ ఆఫీసర్స్, ఎంపీడీఓలు, ఏపీఎంలు, సీసీలు కలిసి jajireddygudem ఎంపీడీఓ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి సూర్యాపేట ఏపీడీ రత్తయ్య, ఎస్సీ కార్పొరేషన్ ఏపీడీ శ్రీనివాసులు, ఎల్డీఎం లైన్ బాపూజీ హాజరయ్యారు. బ్యాంకు లోన్స్, సబ్సిడీ లోన్స్ ఎంతవరకు ఉన్నాయని వివిధ బ్యాంకు మేనేజర్లని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ రంగ లోన్లు గాని, బ్యాంకు లోన్ గాని సకాలంలో లబ్ధిదారుల నుంచి రికవరీ చేయాలని ఎల్డీఎం బాపూజీ కోరారు.
దాంతోపాటు కొన్ని సందేహాలు సహకరించారు. నాతోటి బ్యాంకర్స్ కూడా కొన్ని సందేహాలు ఉన్నాయి.
బ్యాంక్ దగ్గరికి పోయి బ్యాంక్ దగ్గర చూపిస్తే ఫీల్డ్ ఆఫీసర్ మా దగ్గర ప్రాబ్లం లేదంటున్నారు. మళ్ళీ మీ దగ్గరికి పోతే మా దగ్గర కూడా ఏం లేదంటున్నారు. అది ఎట్లా రెక్టిఫై కావాలి?
అగ్రికల్చర్ ఆఫీసర్స్ని ఆ డ్యూటీ కాకుండా వేరే డ్యూటీ.
చేసిన గ్రౌండ్ దానికి ఒక పరిష్కారం ఆలోచించాలనుకుంటున్నాం. స్పెషల్ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. నా వైపు నుండి.
ఫైనల్గా నాకు యూసీలు వస్తాయి. ఫైనల్గా యూసీలు ఏమంటే అట్లీస్ట్ గ్రౌండింగ్ అయ్యేటప్పుడు ఫోటో దిగాలి. యూసీలు ఎలా ఉందంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తాం, దానికి జాయింట్ రెస్పాన్సిబిలిటీ, బ్యాంకర్ రెస్పాన్సిబులే, అలాగే అదేవిధంగా ఎంపీడీఓ కూడా రెస్పాన్సిబుల్గా ఉంటారు. మీరు గ్రౌండింగ్ చేసేటప్పుడు మాకు
సజెషన్స్ అంటే మన గత ఎస్సీ కార్పొరేషన్ ఈడీ గారు ఇచ్చారు, కానీ మాకు లోకల్ బ్యాంకర్స్తో మాట్లాడడం ఫోన్లోనే కానీ ఎప్పుడు కూడా వెళ్ళలేదు.
మిల్చింగ్ యానిమల్ అంటే వెటర్నరీ డిపార్ట్మెంట్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. సో మన డిపార్ట్మెంట్ అంతా కోఆర్డినేషన్తో నడవాలి. సో అందుకని మరి the end of the day పాత వాళ్ళు చేశారు, యూసీలు ఇవ్వకుండా.
Joint mandal level bankers committee Jajireddygudem MPD ఆఫీసులో జరగడం జరిగింది. ఎంపీడీఓస్ ఆఫ్ నాలుగు మండలాల MPDOs, agriculture officers, SC corporation, ST corporation, all branch controllers attend అవ్వడం జరిగింది. బ్యాంకర్స్ అండ్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ యొక్క ఇష్యూస్ డిస్కస్ చేసుకుని తొందరగా రిజాల్వ్ చేసి బ్యాంక్ గవర్నమెంట్ స్కీమ్స్ ఏమి కూడా పెండింగ్ లేకుండా వితిన్ జనవరి 15 లోపు రిజాల్వ్ చేయాల్సిందిగా కలెక్టర్ గారు ఆదేశాల నిమిత్తం 15 లోపు అన్ని రిజాల్వ్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.